Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. BCY Party అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు ఇప్పుడు సరికొత్త నిర్ణయం తీసుకున్నారు. బీహార్లో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అక్కడికి వెళ్ళి పోటీ చేయబోతున్నారు. ఆయన అక్కడ పోటీ చేయబోతున్నారు. ఎవరి మీద పోటీ చేస్తున్నారు ఏంటనేది అందరికీ తెలిసినటువంటిదే. తేజస్వి యాదవ్ను ఓడిస్తాను అని చెప్పి రామచంద్ర యాదవ్ గారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? తేజస్వి యాదవ్ని, ఆర్జేడీ తేజస్వి యాదవ్ని ఓడిస్తాను అని రామచంద్ర యాదవ్ గారు చెప్తున్నారు. అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలనేది ఒక సామెత ముందు ఇంట్లో గెలిచి తర్వాత రచ్చ గెలవాలి అనేది ఒక సామెత. కానీ ఇక్కడ ఏం చేసేటువంటిది కత్తి మీద సామె. నేను ఇంట్లో గెలిచినా గెలవకపోయినా రచ్చ గెలుస్తా గెలుస్తానో లేదో తెలియదు, రచ్చ మాత్రం వెళ్లాల్సిందే, రచ్చ చేయాల్సిందే అనేటువంటి ఒక పంధాలో సోదరులు రామచంద్ర యాదవ్ గారు వెళ్తున్నారు. అసలు ఆయన కెపాసిటీ ఏంటి? సరే, వ్యాపారవేత్తగా ఆయన ఏ స్థాయిలో ఉన్నా ఏదున్నా కానీ అది వేరే విషయం. బట్ రాజకీయంగా ఆయన స్థాయి ఏంటి, ఇక్కడ ఏం చేస్తున్నారు? రెండు చోట్ల పోటీ చేశారు. పుంగనూరులో పెద్దిరెడ్డిని ఎదిరించగలిగారా? ఆయన దాష్టీకాలకి ఏమన్నా అడ్డుకట్ట వేయగలిగారా? ఎందుకంటే చాలా సానుభూతి ఆ రోజు మనం చూపించడం జరిగింది, ఆయనకి మద్దతుగా నిలవడం జరిగింది. ఎప్పుడైతే రైతు సదస్సు అని చెప్పి ఇంటి దగ్గర పెట్టుకుంటే ఆయన ఇంటిని తగలబెట్టారు, ఆయన వాహనాన్ని ధ్వంసం చేశారు, మొత్తం ఇల్లంతా కూడా నాశనం చేశారు పెద్దిరెడ్డి అనుచరులు. ఆ రోజు yes we stand with Ramachandra Yadav అని చెప్పి మనందరూ కూడా మనం సపోర్ట్గా నించున్నాం. ఆయన పెద్దిరెడ్డి మీద తెచ్చుకున్నటువంటి ఓట్లన్నీ ఆ రోజు పోటీ చేసి నాలుగు వేల నాలుగు వందల చిల్లర, నలభై వేల మంది పైచిలకు సొంత సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం అక్కడే ఉంది, బీసీ సామాజిక వర్గం చాలా వరకు. సో అందులో నలభై వేల ఓట్లకి నాలుగు వేల ఓట్లు పడ్డాయి. ఇక మంగళగిరిలో నారా లోకేష్ని ఓడిస్తాను అని చెప్పి మంగళగిరిలో పార్టీ ఆఫీస్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి ప్రచారం ఇదంతా చేసి ఖచ్చితంగా ఈసారి మంగళగిరిలో రావాల్సిందే, ఇక్కడ బీసీ సామాజిక వర్గం చాలా బలంగా ఉంది, అక్కడ కమ్మ సామాజిక వర్గం ఏమీ లేదు మంగళగిరిలో, ఇక్కడ బీసీ సామాజిక వర్గం చాలా ఎక్కువ ఉంది, చేనేత స్వర్ణకారులు వీళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, ఇలాంటి చోట ఖచ్చితంగా మనం గెలిచి తీరాలి, మనమే నిలవాలి, నేను ఖచ్చితంగా నారా లోకేష్ని ఓడిస్తాను నేను, ఇన్నాళ్ళునేమో ఒక రెడ్డి గారికి ఇచ్చారు, ఇప్పుడేమో నాయుడు వస్తాడు, వీళ్ళకైనా రాజ్యాధికారం ఉండేది, ఖచ్చితంగా నేను సాధిస్తానని వెళ్ళారు. దాదాపు అక్కడ ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది ఆ సామాజిక వర్గం. ఎన్ని ఓట్లు వచ్చాయండి? మూడు వందల అరవై తొమ్మిది ఓట్లు. డబ్బులుంటే ఎక్కడైనా పోటీ చేయొచ్చు, తప్పే లేదు, ఎక్కడైనా పోటీ చేయొచ్చు. ఎంపీగా భారతదేశంలో ఎక్కడికి వెళ్ళైనా పోటీ చేయొచ్చు. ఎమ్మెల్యేగా ఓటు హక్కు అక్కడ ఉండాలి పోటీ చేయడానికి, ఆ ఓటు హక్కు తీసుకుని పోటీ చేయాలి. అంటే ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు ఇక్కడ పుంగనూరులో ఓటు వదులుకుంటారా, లేదు మంగళగిరిలో ఆయనకి ఎక్కడుంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఓటు వదులుకుని స్థానికత అన్న పేరుతో బీహార్ వెళ్ళి అక్కడ తేజస్వి యాదవ్ని ఢీ కొట్టి పోటీ చేయగలుగుతారా? ఆ ఎన్నికల కమిషన్లో ఇదేమైనా ఉందా, నాకు ఓటు ఏదో రాష్ట్రంలో ఉంది కానీ నేను ఇక్కడికి వచ్చి పోటీ చేస్తానడానికి యాజ్ అన్ ఎమ్మెల్యే కింద, లేదు ఎంపీ కిందే అనుకుందాం పోనీ. ఎంపీ అయితే ఎక్కడైనా చేసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి నేటివ్ అడ్రస్ పెట్టుకొని నలుగురు సిఫార్సు చేస్తారు, వాళ్ళ పూచీకత్తు అని చెప్తారు, రికమెండ్ చేస్తారు, పది మంది చేసుకుంటారు, ఎవరో ఒకళ్ళు చేస్తారు ఖచ్చితంగా.
నిన్నే ఒక కామెంట్ చూశాను సోషల్ మీడియాలో, ఎందుకంటే మొన్న మనం మాట్లాడుకున్నాం కదా కృష్ణ విగ్రహానికి సంబంధించినటువంటి దాంట్లో నేను చాలా క్లారిటీగానే చెప్పాను, చాలామందికి అది అర్థమైంది, తర్వాత మాట్లాడకుండానే ఊరుకున్నారు. నేను చెప్పిన దాంట్లో కూడా ఒక చిన్న పాయింట్ ఉందన్నారు, నన్ను కూడా చాలా విషయాల్లో విమర్శించి కొన్ని కొన్ని పాయింట్ని నేను కూడా సరిదిద్దుకునేలా చేశారు. నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు. అట్ the same time అది చేస్తూనే నా నా పొరపాటు అందులో ఉన్నటువంటి కొన్ని సరిదిద్దుతూనే చాలా మంచి విషయాలు కూడా చెప్పారు. పవన్ వీటి మీద కూడా మాట్లాడమా, వీటిని కూడా మంచిగా హైలైట్ చేయాలి, ఈ రాజకీయాలు అవసరం లేదు, ఇక్కడ కేవలం కులాలకి అంటగట్టి చేసేటువంటి రాజకీయం వద్దని చెప్పారు. ఎప్పుడు రామచంద్రరావు గారు ఆయన చేసినటువంటి ఆ ప్రహసనం మొత్తానికి సంబంధించి. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఈయన ఈ BCY Party అనేది బీసీల రాజ్యాధికారం కోసమే పెట్టాను నేను అని చెప్పి రెండు చోట్ల కూడా ఓడిపోయి పెద్దిరెడ్డిని కనీసం టచ్ చేయలేక, ఆయన మీద ఈ రోజుకి కేసు నమోదు చేయించుకోలేక ఆయన ఇంటి మీద జరిగినటువంటి దాడికి భారతీయ జనతా పార్టీని ఆశ్రయించి హోమ్ మినిస్టర్ అమిత్ షా దగ్గరికి వెళ్ళి why category security తెచ్చుకొని పోనీ దాని తర్వాత అన్న ఏమైనా చేయగలిగారా అంటే ఏం చేయలేకపోయారు. జనసేన పార్టీలో ఉంటే ఖచ్చితంగా ఆయన ఈరోజు ఎమ్మెల్యేగానే మంత్రిగానే ఉండేవారు అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. జనసేన పట్ల నించుని ఖచ్చితంగా అక్కడ ఉండుంటే డెఫినెట్గా ఏదో ఒక పెద్ద మార్పు అక్కడ కనిపించి ఉండేది పుంగనూరులో అన్నది చెప్పినటువంటి ఒక మాట జనసేన పెద్దలు చాలామంది. ఆయన ఆయన ఎజెండా ఏంటో కూడా తెలియట్లేదు. ఏమనంటే భారతీయ జనతా పార్టీతో ఉంటాను అంటాడు, కానీ మాది BCY Party అంటాడు. బీ మరి బీజేపీలో చాలామంది పెద్దలతో సత్సంబంధాలే ఉన్నాయి. ఇంకా మాట్లాడితే కేంద్రంలో ఏమైనా పని కావాలి అంటే రామచంద్ర యాదవ్ని కలవండి, బీజేపీ తోటి అక్కడ పని అయిపోద్ది, హోమ్ మినిస్టర్కి చాలా క్లోజ్ అన్నటువంటి విషయాలు కూడా చాలామంది చెప్తారు. మరి ఇది ఈ స్ట్రాటజీ ఏంటనేది అది మేబీ వ్యక్తిగతంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, పొలిటికల్ స్ట్రాటజీలో అనేక ఉంటాయి కదా, దాంట్లో భాగంగా అనుకోవచ్చు. కానీ ఇది ఇక్కడ దీన్ని బీహార్లో దీన్ని బీజేపీ స్ట్రాటజీ అనడానికి కూడా లేదు. ఎందుకంటే బీహార్లో ఒకవేళ అంత బలంగా చేయాలి అనుకుంటే దానికి తగ్గ స్టామినా, నేషనల్ వైడ్ ఒక చరిష్మా ఉన్నటువంటి నేతను తీసుకెళ్ళి అక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఉండేవాళ్ళు. కొత్త ప్రయోగంలాగా ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల ఓడిపోయినటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి అక్కడ ప్రయోగం చేయరు హండ్రెడ్ పర్సెంట్. కానీ ఈయన వెళ్తున్నారు అంటేనే అక్కడ ఏదో పొలిటికల్ ఎజెండా ఉంది, లేదు ఈయన ఎజెండా ఏంటో తెలుసుకోవడానికో, లేదు చాలామంది ఆర్థిక కోణాన్ని కూడా తెస్తున్నారు, డబ్బు ఉంటే సరిపోతుంది ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చేయొచ్చు అన్నటువంటి పాయింట్ చెప్తున్నారు. అయితే ఆయనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులన్నీ, ఆయన ఏం వ్యాపారం చేస్తున్నారు, అసలు ఆయనకు ఉన్నటువంటి వ్యాపారాలు ఏంటి అనేది పుంగనూరులో కూడా చాలామందికి తెలియదు అంటున్నారు. పుంగనూరులో కూడా చాలామందికి తెలియదు అంటున్నారు ఆయనకు ఉన్నటువంటి వ్యాపారాలు ఏంటి, గ్రానైట్లో ఉన్నాడా, మైనింగ్లో ఉన్నాడా, లేదంటే ఏం వ్యాపారాలు అసలు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఏమైనా ఉన్నాయా, అఫిడవిట్లో కూడా ఏం పూర్తి స్థాయిలో ఇవి లేవు కదా, మరి ఏ విధంగా ఆయనకి ఈ ఈ ఇండస్ట్రియలిస్ట్ అని ఇదని చెప్పి వస్తుంది, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆయనకి ఏకకాలంలో పోటీ చేసి ఈ విధంగా చేయడానికి అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. అఫ్కోర్స్ అది ఆయన వ్యక్తిగతం, ఆయన ఏం వ్యాపారం చేసుకుంటున్నాడు అనేది దానికి మనకు సమాధానం చెప్పట్లేదు, కానీ ఒక రాజకీయ నాయకుడిగా పబ్లిక్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా చెప్పాలి, లేదంటే ఇంకొక జగన్మోహన్ రెడ్డి లాగా మచ్చపడాల్సి వస్తుంది అనేది ఇక్కడ ఒక మంచి సూచన.
ఎందుకంటే అనుమానాలు అనేవి చాలా ఉన్నాయి కాబట్టి. మరి ఏంటి రామచంద్ర యాదవ్ గారి స్ట్రాటజీ ఏంటి అసలు? ఎక్కడికన్నా వెళ్ళి ఏదన్నా చేయొచ్చు అనేటువంటి ఆ నమ్మకం ఎలా వస్తుంది? బీహార్ కాకపోతే కాశ్మీర్ వెళ్తా, కాశ్మీర్ కాకపోతే కేరళ వెళ్తా, కేరళ కాకపోతే రాజస్థాన్, రాజస్థాన్ కాకపోతే బెంగాల్, నా ఇష్టం నేను వెళ్తా, తప్పులేదు. ఆయన ఆయన వ్యక్తిగతంగా వెళ్ళొచ్చు, తప్పులేదు. ఈ రాజకీయం చేస్తానంటే అక్కడ నేటివిటీ కూడా ఉంటుంది కదా, చూస్తారు కదా, ఎవడరా వీడు ఎక్కడి నుంచి వచ్చాడు అనేది చూస్తారు కదా. ఇప్పుడు వెళ్ళేది మొన్నటిదాకా ఇక్కడ మన దగ్గర మాట్లాడినటువంటి చూస్తే యాదవుల ఐక్యత గురించి నేను మాట్లాడుతున్నాను, బీసీల ఐక్యతకు నేను మాట్లాడుతున్నాను అని ఇప్పుడు బీహార్ వెళ్ళి తేజస్వి యాదవ్ మీద పోటీ, నేను ఓడిస్తాను ఖచ్చితంగా తేజస్వి యాదవ్ని అని. మరి నిజంగా ఇక్కడ రెండు నాలుకల ధోరణి అనేది కనిపిస్తుందా లేదా? నిజంగా యాదవుల సంక్షేమానికి నేను పాటుపడతాను, మేమందరం ఒక ఐక్యతగా ఉండాలి అన్నటువంటి పాయింట్ ఉంటే తేజస్వి యాదవ్ తోటి కలవాలి అక్కడ ఆర్జేడీ తోటి. లేదు మా ఇద్దరి మధ్య కూడా పార్టీల పరంగా రాజకీయ పరంగా వైరుధ్యం ఉంది, ఓకే ఫైన్, మరి ఒకటే సామాజిక వర్గం కదా అక్కడ. మరి ఇక్కడికి వచ్చేసరికి రాజకీయం దగ్గర ఇక్కడ కులాన్ని తీసుకొచ్చేస్తారు, భగవంతుడు అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. సరే, అప్రస్తుతమైనటువంటి విషయం అయినా ఈ పర్టికులర్ పాయింట్ మాత్రం మనం తీసుకుందాం. దాంట్లో కులానికి ఆపాదించేస్తారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అదే సామాజిక వర్గం రే మనవాడరా మనం ఇక్కడ నేను చెయ్యాలి అని చెప్పి అక్కడ ఎందుకు అనుకోరు? ప్రశాంత్ కిషోర్నో లేదంటే ఇంకొకళ్ళనో విమర్శించడానికి, లేదంటే నితీష్ కుమార్ని విమర్శించడానికి, తేజస్వి యాదవ్ని ఓడించేస్తామని ఇంకోటని ఎందుకు ఈ రకమైనటువంటి ధోరణి అనేది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. రామచంద్ర యాదవ్ గారు మరి దీనికి సమా సమాధానం చెప్తారా లేదా అనేది మనకైతే తెలీదు. ఒకటైతే ప్ర ప్రధానంగా అడుగుతున్నటువంటి అంశం, ఏకకాలంలో పోటీ చేసి రెండు చోట్ల అటు పెద్దిరెడ్డి మీద ఇటు నారా లోకేష్ మీద గెలవలేనటువంటి రామచంద్ర యాదవ్ ఇప్పుడు వెళ్ళి ఏకంగా అక్కడ బా బాగా బలంగా ఉన్నటువంటి ఆర్జేడీ పార్టీకి సంబంధించి తేజస్వి యాదవ్ మీద గెలవగలుగుతాడా, ఓడించగలుగుతాడా? అసలు అక్కడికి వెళ్ళి ఒక్క ఓటైనా అంటే ఆయన వేసుకుంటే ఆయనకు వస్తుంది, ఇక మిగతా వాళ్ళతో ఓట్లు వేయించుకుని తెచ్చుకోగలుగుతాడా? పట్టుమని వంద ఓట్లైనా ఆయనకు అక్కడ వస్తాయా? ఇక్కడ ఇంట్లో గెలవలేనటువంటి వాడు రచ్చకెళ్ళి గెలవగలుగుతాడా ఇక్కడ ఇంటి పరువు తీయడం తప్ప అన్నటువంటి వ్యాఖ్యానం చేస్తున్నారు. అదే ప్రశ్న కూడా వేస్తున్నారు ఆయనకి. మరి ఈ రకమైనటువంటి రాజకీయాన్ని ఏమంటారనేది నాకైతే తెలియదండి. సో ఈ విధంగా అప్పుడేమో మంగళగిరి, ఇప్పుడేమో బీహార్ బాట పట్టినటువంటి రామచంద్ర యాదవ్ గారికి మరి మీరేం సలహా ఇస్తారు, మీరేం చెప్తారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.